హాయ్ గాయ్స్, నేను మీ పల్లవిని. నిమ్మకాయలు ఎక్కువ రోజులు ఎలా నిల్వ ఉండాలంటే ఈ వీడియోలో చూపిస్తున్నాను, మీరు కూడా చూసేయండి. ముందుగా నా ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా ఈ నిమ్మకాయలన్నీ నీళ్ళల్లో వేసి శుభ్రంగా కడగండి. ఇప్పుడు ఒక పొడిగుడ్డతో ఈ నిమ్మకాయలకి అస్సలు తేమ లేకుండా మొత్తం తుడిచివేయండి. అస్సలు తేమ లేకుండా బాగా తుడవండి. తుడిచి ఒక ప్లేట్లో పెట్టుకోండి. ఇప్పుడు నిమ్మకాయలన్నీ ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు ఒక న్యూస్ పేపర్ కానీ, ఒక టిష్యూ పేపర్ కానీ, లేకపోతే పల్చని క్లాత్ కానీ తీసుకోండి. నేనైతే న్యూస్ పేపర్ తీసుకున్నాను. ఈ నిమ్మకాయలు పెట్టుకోవడానికి ఒక ప్లాస్టిక్ డబ్బా తీసుకోండి. న్యూస్ పేపర్ వేసి నిమ్మకాయలు వేసుకొని పైన కూడా ఒక న్యూస్ పేపర్ వేసుకోండి. ఫ్రిడ్జ్లో store చేసుకోండి. ఇలా చేయడం వల్ల store చేసిన 2-3 రోజులకే బాక్స్లో తేమ అయితే ఏర్పడుతుంది కదా, ఈ న్యూస్ పేపర్స్ ఈ తేమనంతా పీల్చుకుంటాయి. అందుకని నిమ్మకాయలు ఎన్ని రోజులైనా ఫ్రెష్గా నిల్వ ఉంటాయి. ఇలా చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.